IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Hi, this is advocate Gagana Sindhu. సాధారణంగా బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, జాబ్ వచ్చినా, జాబ్లో ప్రమోషన్ వచ్చినా, వీకెండ్ వచ్చినా, స్కూల్ మేట్ వచ్చినా, లైఫ్లోకి సోల్మేట్ వచ్చినా సరే, మరి ఇంటర్లో రిజల్ట్ వచ్చినా కానీ, అలాగే ఇంట్లోకి చుట్టాలు వచ్చినా కానీ, పార్టీ అయితే షురు, హోటల్కి రెస్టారెంట్కో వెళ్ళాల్సిందే కదా గురు కదా. సాధారణంగా మనలో చాలా మంది వెకేషనల్గా కానీ అకేషనల్గా కానీ ఖచ్చితంగా రెస్టారెంట్ హోటల్లో విజిట్ చేస్తూనే ఉంటాం. బట్ ఇది అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి హోటల్ మరియు రెస్టారెంట్ సిబ్బంది యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన నోట్లో కల్తీ ఫుడ్ పెట్టేసి వాళ్ళేమో కోట్ల కోట్ల బిజినెస్ చేస్తూ మనకేమో హాస్పిటల్ చుట్టూ తిరిగి పాటలు పడేలా చేస్తున్నారు. రీసెంట్గా చూసే ఉంటారు కదా, మన Hyderabad అలాగే ఖమ్మం, కొత్తగూడెంలో రీసెంట్గా తెలంగాణ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు తనిఖీ చేయడం జరిగింది. హోటల్స్ మీద రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ చాలా షాకింగ్ న్యూస్ అనేది మనం చూస్తూనే వచ్చాం. అదేంటంటే కుళ్ళిపోయినటువంటి నాన్ వెజ్ మరియు అసలు బ్రాండ్ లేబుల్స్ ఏమీ లేనటువంటి మసాలా దినుసులు, ఎక్స్పైరీ డేట్ దాటిపోయినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్, ఇలా చాలా అంటే చాలా నాసిరకమైన వస్తువులు సీజ్ చేసి వాటిని డిస్పోజ్ చేయడం అనేది జరిగింది. బట్ ఇలాంటి విషయాలలో మనం జాగ్రత్త తీసుకుంటున్నామా అని అంటే ఎంతవరకు? అదైతే ఎక్కడో రోడ్ పక్కనున్న చిన్న హోటల్ లేదా రెస్టారెంట్ అయితే కాదు, almost top most brand hotels, top high end quality ఉన్న హోటల్స్. అవైతే Rameswaram cafe, Karachi bakery, Kamat hotel, ఇలా చూసుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. గ్రీన్ స్టోన్, KFC, ఇలా చాలా అంటే famous almost top high end లో ఉన్న హోటల్స్ లో మనం రెగ్యులర్ గా వెళ్తూ ఉంటాం. బట్ ఆ హోటల్స్ లో ఇలా జరగటం అనేది మనకి చాలా shocking news. And more over నాకైతే ఒక విషయం గుర్తొస్తుంది. చిన్నప్పుడు మా టీచర్ చెప్పారు ఒక మాట, నాకు నాగమణి మేడం అని చెప్పేసి చాలా ఇష్టం. ఆ మేడం ఒక చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్పారు. అదేంటంటే మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. అది యాక్చువల్ గా హ్యూమన్ నేచర్ తెలుసుకోవడం గురించి చెప్పారు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ కి అది యాప్ట్ గా సెట్ అవుతుంది. హోటల్లో కానీ రెస్టారెంట్ లో కానీ అంబియన్స్ చూస్తే అదిరిపోతుంది, బట్ లోపలికి వెళ్ళి కిచెన్ చూస్తే బెదిరిపోతున్నాం. వావ్ what a restaurant కాస్త వావ్ what a restaurant అనేలా అయిపోయింది పరిస్థితి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇలాంటి restaurant Food Safety and Standards Authority of India వాళ్ళు చాలా గైడ్ లైన్స్ అనేవి పాస్ చేశారు. అది మనం రెగ్యులర్ గా తీసుకునే మిల్క్ ప్యాకెట్ దగ్గర నుంచి కాఫీ ప్యాకెట్ వరకు అన్నిటి మీద FSSAI label ఉంటుంది. అలాంటి FSSAI లేబుల్ తో గైడ్ లైన్స్ తో చాలా అంటే చాలా క్లిష్టంగా చాలా క్లియర్ గా ఎవరైతే హోటల్ కానీ రెస్టారెంట్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో under section 31 of Food Safety and Standards Act 2007 ప్రకారం. బట్ లైసెన్స్ అనేది రావాలి అని అంటే FSSAI వాళ్ళు చాలా గైడ్ లైన్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఆ గైడ్ లైన్స్ లో ముఖ్యంగా ఏంటంటే FSSAI వాళ్ళు ప్రాపర్ గైడ్ లైన్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఒక రెస్టారెంట్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా లేదా హోటల్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా ఖచ్చితంగా ఈ గైడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో అవి ఫాలో అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవైతే ప్లేసెస్ లో అంటే ఏదైతే కిచెన్ లో వంట చేస్తారో ఆ ప్రెమిసెస్ చాలా క్లీన్ గా, నీట్ గా, హైజీన్ గా మెయింటైన్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసింది ఏంటంటే ఎవరైతే ఫుడ్ కుక్ చేస్తారో వాళ్ళు హెయిర్ క్యాప్స్ ధరించాలి, అలాగే హ్యాండ్ గ్లోవ్స్ ధరించాలి. అండ్ ముఖ్యంగా వాళ్ళు వేసుకునే డ్రెస్ కూడా చాలా నీట్ గా ఉండాలి. And next coming to the next point is, ఎవరైతే ఈ అంటే హెల్త్ బాగోకుండా కుక్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు హెల్త్ బాగోని టైంలో కిచెన్ లోకి ఎంటర్ అవ్వకూడదు. అండ్ నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అంటే ఫుడ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో మనలో చాలా మంది వెజిటేరియన్ లవర్స్ ఉంటారు, ఇంకా చాలా మందికి నాన్ వెజ్ పిచ్చి ఉంటుంది. బట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ మిక్స్ చేస్తే ఇష్టపడని వాళ్ళు ఉంటారు. సో అలాంటి టైంలో ఏంటంటే ఈ వెజిటేరియన్ సపరేట్ రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేయాలి, అలాగే నాన్ వెజ్ సపరేట్ రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేయాలి. అదైతే ముఖ్యంగా తీసుకోవాల్సిన స్టెప్. అండ్ మోర్ ఓవర్ ఏదైతే నైఫ్స్, చాపింగ్ బోర్డ్స్ యూజ్ చేస్తారో రెస్టారెంట్ వాళ్ళు, ఇవి కట్ చేయడానికి వెజిటేబుల్స్ కానీ లేదంటే నాన్ వెజ్ ఐటమ్స్ కానీ కట్ చేయడానికి యూజ్ చేస్తారో వాటిని చాలా అంటే చాలా జాగ్రత్తగా రెండింటికి సపరేట్ గా యూజ్ చేయాలన్నమాట. ఒకటే నైఫ్, ఒకటే చాపింగ్ బోర్డ్ యూజ్ చేయరాదు. And moreover the next thing is, ఏదైతే వాటర్ యూజ్ చేస్తున్నారో ఆ వాటర్ కూడా పోర్టబుల్ వాటర్ అయి ఉండాలి అండ్ చాలా క్లీన్ అండ్ హైజీన్ గా ఉండాలి. అండ్ డస్ట్బిన్స్ అనేవి క్లోజ్డ్ గా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఇలాంటి గైడ్ లైన్స్ అంటే మోర్ ఓవర్ అంటే ఇలాంటి గైడ్ లైన్స్ ఫాలో అయితేనే, FSSAI వాళ్ళు చెప్పిన గైడ్ లైన్స్ ఫాలో అయితేనే ఆ హోటల్ కానీ ఆ రెస్టారెంట్ కానీ రన్ చేయొచ్చు. ఇన్ కేస్ అలాంటివి కనుక వాళ్ళు ఫెయిల్ అయితే వాళ్ళ రిజిస్ట్రేషన్ అంటే హోటల్ రిజిస్ట్రేషన్ లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పట్లో అంటే రీసెంట్ గా చేసిన తనిఖీలన్నిట్లో కూడా ఇలాంటి మిస్టేక్సే ఎక్కువగా కమిట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఆహారం తీసుకుంటున్నాం మనం రెగ్యులర్ గా, ఇలాంటి కుళ్ళిపోయిన పదార్థాలు తిని మన ఆరోగ్యం కంప్లీట్ గా పాడైపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇలాంటి కుళ్ళిపోయిన నాన్ వెజ్ తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలానే వస్తున్నాయి. ముఖ్యంగా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్, అలాగే organic failure and moreover allergic reactions and చిన్న పిల్లలు కూడా ఫుడ్ పాయిజన్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. అండ్ మోర్ ఓవర్ అవి లాంగ్ ఇంపాక్ట్ అంటే ప్రస్తుతమే కాకుండా మన తర్వాత లైఫ్ లో కూడా ఇంపాక్ట్ చూపించే విధంగా ఇవి ఉండటం జరుగుతుంది. ఇలాంటి హానికరమైన ఫుడ్ మనకి ఇస్తున్న రెస్టారెంట్స్ మీద యాక్షన్ తీసుకోవచ్చా? మనకైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మరి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే రీసెంట్ గా చూసే ఉంటాం కదా, చిన్న పిల్లలు షవర్మా తిని చనిపోవడం, అలాగే బర్త్డే రోజే బర్త్డే కేక్ లో ఫుడ్ పాయిజనింగ్ అయ్యి పిల్లలు ప్రాణాలు వదిలేయటం. అండ్ మోర్ ఓవర్ రీసెంట్ గా ఒక వ్యక్తి Hyderabad వెళ్ళి అక్కడ తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకొని చెప్పి మండి అని ఒక రెస్టారెంట్ వెళ్ళి అక్కడ మండి తినేసి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి 8 మెంబర్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే హోటల్ బిల్ వచ్చేసి 1000 రూపీస్ ఉండగా హాస్పిటల్ బిల్ వచ్చేసి 1 lakh అయింది. ఏదో టైం పాస్ లేదంటే చిల్ అవుదామని చెప్పేసి బయటకు వెళ్తే హోటల్కి రెస్టారెంట్కి జేబుకి చిల్లు పడిపోయిందని చెప్పేసి ఆయన చాలా బాధపడుతున్నారు. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు అంటే డెఫినెట్గా తీసుకోవచ్చు. మనం కనుక వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అని అంటే first of all www.fssai.government.in అనే పోర్టల్ ఓపెన్ చేసి డైరెక్ట్గా వెబ్సైట్లోనే కంప్లైంట్ అనేది ఫైల్ చేయొచ్చు. అయితే ఎలా ఫైల్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అంటే మీరు ఏ రెస్టారెంట్లో ఇలాంటి మీకు ఫుడ్ పాయిజన్ అయిందో, ఏ రెస్టారెంట్ ద్వారా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో వాటిని first of all restaurant number అంటే ఆ లైసెన్స్ అనేది ఉంటుంది, ఆ లైసెన్స్ నంబర్, అలాగే ఆ restaurant name and next to that మీరు ఏదైతే ఫొటోస్ తీసుంటారో ఎవిడెన్స్గా ఆ ఫొటోస్, అలాగే మీరు తీసుకున్న బిల్, ఆ బిల్ కూడా దానికి ఇంక్లూడ్ చేసి మీరైతే కంప్లైంట్ సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒక టికెట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ టికెట్ నెంబర్తో మీరు వెంటనే అంటే మీరు కంప్లైంట్ చేసిన ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది అండ్ కంప్లైంట్ ఏ పరిస్థితి వరకు వచ్చింది అనేది వెంటనే చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్, సరే ఇలాంటి అఫెన్సెస్ జరుగుతున్నాయి, క్రిమినల్ గా ఏమన్నా యాక్షన్ తీసుకోవచ్చు? అఫ్ కోర్స్ తీసుకోవచ్చు. Section 272 of Indian Penal Code and section 273 of Indian Penal Code, adulteration of food and drink that which is noxious to our health, అంటే మన హెల్త్ ని హానికరం చేసే ఫుడ్ ఏదైతే ఉందో అలాంటి హానికరమైన ఫుడ్ మనకి అమ్మినా లేదంటే స్టోర్ చేసినా మ్యానుఫ్యాక్చర్ చేసినా వాళ్ళకి 6 months imprisonment పడే అవకాశం ఉంది. అలాగే 1000 రూపీస్ ఫైన్ కూడా పడుతుంది. ఆహా ఇలా కాదండి, మేము ఫిజికల్ గా ప్రెజెంట్ అయ్యి వాళ్ళ మీద అంటే కేసు అనేది రిజిస్టర్ చేయాలి. అది ఎలా అని అన్నట్లే మీరు మీ దగ్గరలో ఉన్న కన్జ్యూమర్ ఫోరం అంటే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం అని అంటాము, డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం కి మీరు వెళ్ళి ఆ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో మీ కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసిన తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిజిస్టర్ చేసిన తర్వాత ఏవైతే డాక్యుమెంట్స్ అంటే మీ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి కదా ఆ ఫుడ్ పాయిజనింగ్ అయిన తర్వాత ఆ హాస్పిటల్ రిపోర్ట్స్ మరియు ఆ హాస్పిటల్ యొక్క బిల్ అండ్ మీరు వెళ్ళిన రెస్టారెంట్ యొక్క తాలూకా ఫొటోస్, ఆ రెస్టారెంట్ లో జరిగిన మోసం ఏదైతే ఉందో ఆ వీడియో కానీ లేదంటే సీసీటీవీ ఫుటేజ్ కానీ మీరు అక్కడ ఎవిడెన్స్ గా ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇమీడియట్ గా కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ మీకు కాంపన్సేషన్ కూడా వస్తుంది. అండ్ ఆ హోటల్ కానీ రెస్టారెంట్ కానీ సీజ్ చేయబడుతుంది. అండ్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వీకెండ్స్ వస్తే చాలు ఎక్కడెక్కడ విషయం ఉందా అని వెతుక్కుంటూ వెళ్ళి మరీ తింటున్నాం. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యన ఆన్లైన్ స్విగ్గీ, జొమాటో లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలా ఎక్కువైపోయాయి. ఇక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేస్తున్నాం, కానీ అసలు వాటిని ఎటువంటి ప్లేస్ లో చేశారు, అది తినడానికి మనకి అది తింటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కంప్లీట్ గా మర్చిపోతుంది. ఏదైనా హోటల్ కి కానీ రెస్టారెంట్ కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ మీరు తినే, అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా సరే మీరు తినే ఫుడ్ ఐటమ్స్లో కనుక కాక్రోచెస్ లేదంటే ఎక్స్ట్రేనియస్ మెటీరియల్ ఏదైతే కొన్నిసార్లు సేఫ్టీ పిన్స్ వస్తాయి, కొన్నిసార్లు రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి అండ్ కొన్నిసార్లు టిష్యూ పేపర్స్ వస్తాయి. ఇలాంటి సందర్భంలో అంటే మీరు చాలా ఇంట్రెస్ట్గా తినాలి అనుకున్న టైంలో ఇలాంటివి చూస్తే మీ మూడ్ అప్సెట్ అవుతుంది. సో వాళ్ళ మీద section 54 of Food Safety and Standards Act 2006 ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. Penalty for food containing extraneous matter, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటమే కాకుండా వాళ్ళ రెస్టారెంట్ లేదా వాళ్ళ హోటల్కి 1 lakh వరకు పనిష్మెంట్ ఇంపోజ్ చేయటం, అంటే 1 lakh వరకు ఫైన్ చెల్లించవలసిందిగా చర్యలు తీసుకుంటారు. అండ్ మీరు ఏదైనా ప్రెమిసెస్ లో కనుక అన్హైజీనిక్ గా, అంటే అసలు అక్కడ అంబియన్స్ బాగాలేదు, ఫుడ్ చేసే పద్ధతి అంతకంటే బాగాలేదు, క్లీన్ గా చేయట్లేదు, చాలా అన్హైజీనిక్ అండ్ అన్సానిటరీగా ఉన్నట్లయితే మీరు section 56 of Food Safety and Standards Act 2006 ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. వాళ్ళు కనుక ఫుడ్ సరిగ్గా చేయకుండా నీట్గా లేని ప్రెమిసెస్ లో కనుక చేసినట్లయితే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ రెస్టారెంట్ని మరియు హోటల్ని సీజ్ చేసి వాళ్ళకి 1 lakh వరకు ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆవురావురమంటూ చికెన్ తినేయకుండా కాస్త ఆ చికెన్ వచ్చిన కిచెన్ని కూడా విజిట్ చేసి అక్కడ ప్లేస్ ఎలా ఉందో చూడండి. Time to be careful before you eat your belly full. So this is Gagana Sindhu signing off today.